Hi friends, welcome to Bulls Rider Srikanth. Friends, మరి సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి సరికొత్త వీడియో ఫ్రెండ్స్. మరి ఈ యొక్క షెడ్ వచ్చేసి, షెడ్ వీడియో వచ్చేసి, ఈ యొక్క రైతు పేరు వచ్చేసి దొడ్డికాట్లి తిరుమలేశ్ గారు, వల్కూరు గ్రామం, కోడుమూరు మండలం, ఆ యొక్క రాయలసీమకు సంబంధించినటువంటి కర్నూలు జిల్లా ఫ్రెండ్స్. మరి వారి దగ్గర ప్రజెంట్ వచ్చేసి మూడు గిత్తలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మూడు గిత్తలు కూడా సీనియర్స్ విభాగంలోనే పాల్గొంటున్నాయి ఫ్రెండ్స్. మరి ఒక గిత్త పేరు వచ్చేసి భగీరథ ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, వారి యొక్క మూడు గిత్తలు కూడా సీనియర్స్ విభాగంలో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మన యొక్క Bulls Rider Srikanth YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ ఏ సెట్ వీడియో తీయాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి ఈ యొక్క రెండు మూడు కూడా సీనియర్స్ విభాగంలో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మూడు కూడా మంచి కాంపిటీషన్ గిత్తలు అయితే ఫ్రెండ్స్. మరి అదేవిధంగా ఈ గిత్త పేరు వచ్చేసి బోడి గిత్త ఫ్రెండ్స్. మరి భగీరథ గిత్త, బోడి గిత్త ఫ్రెండ్స్. మరి మిడిల్లో ఉన్నటువంటి దానికైతే నేమ్ అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్. మరి ఈ యొక్క Bulls Rider Srikanth యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ యొక్క ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేస్తారనుకుంటున్నా ఫ్రెండ్స్. మరి ఈ యొక్క వీడియోకి అయితే వన్ కే లైక్స్ అయితే టార్గెట్ పెడుతున్నా. అలాగే ఐదు వందల కామెంట్స్ అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. మరి ఐదు వందల కామెంట్స్ అయితే చేయాలి. Okay, thank you for watching. జై జవాన్, జై కిసాన్. బాయ్ అన్న.